प्राइम टाइम न्यूज के स्वागत है అన్నవరం గిరి ప్రదక్షిణకు వచ్చే భక్తులకు దాహార్తిని తీర్చడానికి రాష్ట్ర రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ వెన్న శివ ఆధ్వర్యంలో మజ్జిగ త్రాగునీరు వంటి శీతల పానీయాలతో పాటు పండ్లు వితరణ చేయడం అభినందనీయమని ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభరాజ కొనియాడారు పవిత్ర కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి పర్వదినం సందర్భంగా బుధవారం ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం సత్యదేవుని గిరి ప్రదక్షిణకు భక్తులు పోటెత్తారు రాష్ట్ర నలుమూలల నుండి లక్షలాది మంది భక్తులు విచ్చేయడంతో అన్నవరం జనసంద్రమైంది గిరి ప్రదక్షిణకు వచ్చిన భక్తులకు దారి మార్గం లో రాష్ట్ర రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ రాష్ట్ర టిఎన్టీఎసి ఉపాధ్యక్షుడు వెన్న ఈశ్వరుడు అలియా శివ కౌంటర్ ఏర్పాటు చేసి మజ్జిగ త్రాగునీరు శీతల పానీయాలతో పాటు పండ్లు ఏర్పాటు చేయగా ప్రతిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజ చేతుల మీదుగా భక్తులకు పంపిణీ చేశారు ఈ సందర్భంగా వెన్న శివ మాట్లాడుతూ ఈ కార్యక్రమాన్ని సహకరించిన కూటమి శ్రేణులకు భక్తులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు కార్యక్రమంలో టిడిపి సీనియర్ నాయకులు పర్వత సురేష్ బద్ది రామారావు ఈగల దేవుళ్లు కత్తిపూడి సొసైటీ చైర్మన్ గాబు కృష్ణమూర్తి నాయకులు అమ్మటి రాంబాబు సాధనాల లక్ష్మీబాబు గ్రంథి చక్రి ముప్పనబోయిన యేసుబాబు తదితరులు పాల్గొన్నారు

టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి